మాజీ మంత్రి హరీష్ రావు మల్లన్న సాగర్ లో పర్యటించి చేసిన వ్యాఖ్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు. గాంధీ భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాళేశ్వరం వాడకపోయినా మీరు చెప్పిన అబద్ధాలు నిజం చేశాయని, ఇరిగేషన్ మంత్రిగా చేసిన హరీష్ రావు మల్లన్న సాగర్కు వచ్చిన నీళ్లు కాళేశ్వరం నీళ్లా ఎల్లంపల్లి నీళ్లా జవాబు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద మీరు పెట్టిన ఖర్చు ఎంత, ఎన్ని ఎకరాలకు సాగునీరు అందించారని మా ఇరిగేషన్ మంత్రి అనేక సందర్భాల్లో ప్రశ్నించారని, ఎల్లంపల్లి నుండి తీసుకున్న నీరు కాళేశ్వరానికి ఏం సంబంధమన్నారు. కాళేశ్వరం నుండి ఒక్క చుక్క కూడా ఎల్లంపల్లికి నీరు ఎత్తిపోయకుండా ప్రాజెక్టులు నింపితే అది కాళేశ్వరం వాటర్ ఎట్లా అవుతాయో హరీష్ రావు సమాధానం చెప్పాలని ఆయన కోరారు.
మీ అందరికీ తెలుసు, 2009-14 మధ్యలో నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమ పోరాటం జరిగే సందర్భంలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేపట్టినటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తయి ప్రారంభోత్సవానికి వస్తా అంటే తెలంగాణకు వ్యతిరేకివి మీరెట్లా రాణిస్తాం, మిమ్మల్ని హెలికాప్టర్ వేల్చేస్తా, ఈ ప్రాజెక్ట్ ఓపెనింగ్కి వస్తాయి అన్నటువంటి మాటలు ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తున్నాం. అంటే the evidence Yellampalli project ఆనాడే పూర్తి అయింది. నిన్న గౌరవ మాజీ మంత్రి కొంత బృందాన్ని వేసుకొని మల్లన్న సాగర్ పర్యటించినారు. తప్పేంలే, మల్లన్న సాగర్ రెండు కుండలాగా నీళ్లు నింపబడ్డది. సందర్శిస్తే కాళేశ్వరం నీళ్లు వాడకపోయినా, మేము చెప్పిన అబద్ధాలైనా, మేము కట్టిన ప్రాజెక్టు కాళేశ్వరం కుంగింది అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సరి అయిన విధంగా వాటర్ మేనేజ్మెంట్ చేసి ఈ ప్రాజెక్టులను నింపగలిగిందని అప్రిషియేషన్ ప్రశంసిస్తారని అనుకున్నాం. కానీ ఆయన అడిగిన ప్రశ్న ఆయననే జవాబు చెప్పాలి. మళ్ళీ అడుగుతాను ఈ వేదిక ద్వారా, హరీష్ రావు గారు మీరు ఇరిగేషన్ మంత్రిగా కూడా చేసినారు, మల్లన్న సాగర్కి వచ్చిన నీళ్లు కాళేశ్వరం నీళ్ళ ఎల్లంపల్లి నీళ్ళ మీరే జవాబు చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ వేదిక ఉమ్మడి జిల్లా ప్రాజెక్టుకు సంబంధించిన ఎల్లంపల్లి కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, మిడ్ మానేరు కావచ్చు, లోయర్ మానేరు, చిన్న పిల్లలను లోయర్ మానేరు కట్టుకున్నప్పుడు అది కూడా ఇలా ఎల్లంపల్లి అంతర్భాగం అయితే, కాళేశ్వరంలో అంతర్భాగం అయితే మీరు మిషన్ భగీరథ కింద తీసుకున్న ఆనాడు కట్టిన అనేకమైనటువంటి త్రాగునీటి ప్రాజెక్టులకు బ్లూ రంగు వేసి మీరు మిషన్ భగీరథ కలుపుకొని ఇది మేము మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చారని చెప్పుకున్నట్టుగా కాదు కదా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.